అలాగే haleemkhan గారు, మనం చూసినట్లయితే ఇప్పుడు సినిమాలో కొరియోగ్రఫీ చేసేవాళ్ళు, అంటే సెమీ క్లాసికల్ కొరియోగ్రఫీ చేసే వాళ్ళకి మిడిమిడి జ్ఞానంతో కొరియోగ్రఫీ చేస్తున్నట్లు అట్లా ఏమన్నా మీకు అనిపిస్తుందా?
ఇంతకుముందు కొరియోగ్రఫీ కొంచెం క్లాసికల్ డాన్స్ కూడా బ్యాక్గ్రౌండ్ ఉండి, అంటే అది తారా మాస్టర్ గారు కానివ్వండి, బృందా గారు కానివ్వండి, శివశంకర్ మాస్టర్ గారు కానివ్వండి, ఇలా అంటే 80s 90s వరకు చేసిన వాళ్ళందరూ కూడా ఒక అవగాహన ఉండేది వాళ్ళకి. అంటే కాస్త కూస్తో వాళ్ళు నేర్చుకుని వాళ్ళకి అలాంటి అవకాశం దొరికినప్పుడల్లా ఆ ఎక్స్పీరియన్స్ని వాడేవాళ్ళు. ఇప్పుడు నాకు తెలిసి చాలా తక్కువ మందికి, అసలు I don't think ఎవరికి క్లాసికల్ డాన్స్ వచ్చో నాకు తెలియదు ఇప్పుడున్న కొరియోగ్రాఫర్స్లో, లేదా సెమీ క్లాసికల్ అని వాళ్ళే అని అనుకుంటున్నారు. బట్ అది లేకపోవటం వల్ల ఏమంటారు, ఇప్పుడు వచ్చే ఆ so called 1-2 semi classical songs కూడా లైక్ you know అంత గ్రేట్గా ఉండట్లేదని నా ఉద్దేశం.
ఓకే.